Palnadu జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని కాకతీయ కళ్యాణ మండపంలో నిర్వహించిన సత్తెనపల్లి నియోజకవర్గ telugu desam party సంస్థాగత ఎన్నికల ప్రక్రియ సమావేశంలో పాల్గొన్న సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ శాసనసభ్యులు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అమలు చేస్తామన్న ప్రతి హామీలను విడతల వారీగా అమలు పరుస్తున్నామని, ఇండియా కూటమిలో ఆంధ్ర రాష్ట్రం మొత్తం తమ హర్షం వ్యక్తపరుస్తున్నారని, రెండు పాళ్ల పరామర్శలో భాగంగా వచ్చిన జగన్ పరామర్శ యాత్రలో తదనంతరం కన్నా లక్ష్మీనారాయణ కుమారుడు మాజీ మేయర్ కన్నా నాగరాజు పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు.
ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. ربنا لا.
అబ్జర్వర్గా ఉన్నటువంటి జయప్రకాష్ నారాయణ గారు సంస్థాగత ఎన్నికలు మరి పూర్తి చేయడానికి మన నియోజకవర్గానికి అబ్జర్వర్గా వచ్చినటువంటి కోటేశ్వరరావు గారు, సాతులూరు కుమార్ గారు, ఇంకా మండలానికి ఒక చొప్పున, టౌన్కు చొప్పున అబ్జర్వర్స్గా వచ్చినటువంటి పెద్దలందరికీ, నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలకి, ఇవాళ నూతనంగా ఎన్నిక కాబడినటువంటి ఆఫీస్ బేరర్స్ని, అధ్యక్షుల్ని ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. నూతనంగా ఎలక్ట్ కాబడినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. వారి పార్టీ ఆదేశాల మేరకు మనం జేఎస్ఎస్ దగ్గర నుండి, బూత్ కమిటీల దగ్గర నుండి, గ్రామ కమిటీల దగ్గర నుండి, యూనిట్స్ దగ్గర నుండి, క్లస్టర్స్ దగ్గర నుండి, మండల అధ్యక్షుల దగ్గర నుండి, టౌన్ కమిటీలు, వార్డు కమిటీల దగ్గర నుండి వివిధ విభాగాల చైర్మన్లు దగ్గర నుండి అన్ని కమిటీలు కూడా మన అబ్జర్వర్స్ నేతృత్వంలో మనం పూర్తి చేసుకున్నాం. మరి పార్టీ ఆదేశాల మేరకు ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా సత్తెనపల్లి నియోజకవర్గం మరి ముందుండటానికి కారణం మీరందరూ కూడా సహకరించి మీరందరూ కూడా మరి ఏ కార్యక్రమం ఇచ్చినా ముందుకు తీసుకెళ్ళడానికి సహకరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే మనకి పార్టీ సభ్యత్వం 60,000 ఇచ్చింది, కానీ 70,000 చేశాం మనం, 70,000 చిల్లర చేశాం. పార్టీ సభ్యత్వానికి మనకి ఇచ్చినటువంటి టార్గెట్ను మించి మీ అందరూ కూడా సభ్యత్వాలు చేసినందుకు మరొక్కసారి నియోజకవర్గ శాసనసభ్యుడిగా పార్టీ నుంచి మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో ఎంతో అనుభవం కలిగినటువంటి మన ఎన్డీఏ నాయకుడు మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు, అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, వీళ్ళిద్దరి నాయకత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఈ రోజున andhrapradesh జరుగుతూ ఉంది. అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా నిరంతరం విచ్ఛిన్నమైనటువంటి ఆర్థిక వ్యవస్థ నుండి ఒక అరాచక రాక్షస పాలన నుండి బయటికి తీసుకొచ్చి ఒక ప్రజాస్వామ్య పాలన అందిస్తూ ఒక మంచి ప్రభుత్వంగా, ఒక సుపరిపాలనగా ఈ సంవత్సర కాలంగా మనం చూసాం. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే సూపర్ 6 ఇచ్చామో, సూపర్ 6లో ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం.